Hi hello good morning, welcome back to our channel. నేను మీ తేజస్విని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు అయితే చాలా అంటే చాలా బాగున్నాం. సో ఈ రోజుకి టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అలాగే చట్నీ అయితే చేశాను ఫ్రెండ్స్. లేవడం సెవెన్ కలా లేసాను, సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ కన్నా లేసాను. సో పిల్లలకి ఎయిట్కి అంతా రెడీ అయిపోవాలనేసి వీడియో అయితే తీయడం అవ్వలేదు. ఇంకా వీడియో తీసే వాళ్ళు కూడా నాకు ఎక్కువ లేరనమాట. సో అందుకే నేను వీడియోస్ కూడా తక్కువ తక్కువ తీస్తున్నా ఈ మధ్య. సో ఎప్పుడు టైం కుదిరితేనో ఎప్పుడు ఫ్రీగా ఉంటేనో అప్పుడు మాత్రమే తీస్తున్నా. సో వీడియో తీయడానికి చాలా ఇబ్బంది పడుతున్నా, వీడియో మీద ఇంట్రెస్ట్ ఉంది ఎందుకు కాదనాలి అని ఒకే ఒక కారణంతో మా ఆయన నా కోసం స్టాండ్ తీసుకొచ్చారు. చూసారా, నిన్న తీసిచ్చారనమాట. ఫస్ట్ టైం వీడియో కోసం నేను బడ్జెట్ చేసి, అంటే నేను చేయలేదులే, మా ఆయన చేశారు. సో తీసిచ్చారు. ఎంత ప్రేమో నా మీద. సో సపోర్ట్ చేస్తే హస్బెండ్ ఉన్నా, అర్థం చేసుకునే హస్బెండ్ ఉంటే చాలా అంటే చాలా అదృష్టం కదా. సో అదృష్టమే వేరబ్బా. ఇప్పుడు వచ్చేసి వాళ్ళకి అవన్నీ సర్దాలి. అలాగే నైట్ డాడీ వచ్చారనమాట. అండి ఇవన్నీ అలాగే తీసి తీసి ఇక్కడే పెట్టేశాము, ఇంకా ఏం సర్దలేదు. So night daddy one o'clock అలా వచ్చారనమాట. ఇంకా అప్పుడు ఏం సర్దుతాం చూడండి, ఎట్లా చిందరు వందరు ఎక్కడివి అక్కడ వేసేసి. ఇవి వచ్చేసి నిన్న ఊరి నుంచి బ్యాగ్ పంపించింది అనమాట. సో సమ్మర్ హాలిడేస్ పిల్లలు వెళ్ళింటే ఇంకా ఆ బ్యాగ్ అక్కడే వదిలేసి వచ్చారు. సో ఈ బొమ్మలు మొత్తం ఈ లగేజ్ మొత్తం అంతా ఊరి నుంచి వచ్చినదే ఫ్రెండ్స్. ఇవి ఈ మామిడి పళ్ళు, అలాగే ఇంకా ఇవి. సో నేరేడు పళ్ళు ఎన్నేసి తెచ్చాడు మా డాడీ, అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి, చూపిస్తాను. సో ఈ మొత్తం అన్నీ వచ్చేసి నేరేడు పళ్ళు. దాదాపు ఇవి వచ్చేసి నాకు తెలుసు ఒక మూడు కేజీలు అలా ఉంటాయి. ఇగోండి, ఒక మూడు కేజీలు, మూడు మూడు కేజీలు పైనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి పెద్ద కవర్, ఐదు కేజీల కవర్ నిండా ఉన్నాయి అన్నమాట. ఇది ఎక్కువనే ఎక్కువనే ఉన్నాయి బాగా, చెట్లు తెంపుకొచ్చారంట. సో ఇవి తింటే కడుపులో పురుగులు అలా వెళ్ళిపోతాయంట కదా,
నాకు తెలీదు కడుపులో పురుగులు పోతాయని డాడీ చెప్పారు. సో సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి కదా అవి. సో అలా అన్నమాట. చూసారు కదా ఇల్లు ఎలా ఉందో. ఇగోండి నైట్ అయితే కేకు, అదే నిన్న పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేశారు కదా, దానికోసం అయితే కేక్ అయితే కటింగ్ చేశారు. సో ఇది ఒక్క రవ్వ మిగిలింది, సో తింటారని బయటకు తీసాను, బట్ వద్దు మమ్మీ అనేసారు. సరేలే ఇంకా అనేసి కామ్ అయిపోయాను. చూడండి ఎలా ఉందో, చిందరు వందరు ఉంది. సో ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయాలి. ఈరోజు వర్క్కి అయితే అదే ఆఫీస్కి అయితే వెళ్ళడం లేదు, డ్యూటీ అయితే ఈరోజు క్యాన్సిల్ చేశా, బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంది అనేసి. ఇంకెందుకు ఎలాగో ఇంట్లోనే ఉంటున్నాం కదా అనేసి ఇంకా అన్నీ అయితే సర్దుకోవాలి. అలాగే వీడియో అయితే షూట్ చేస్తున్నా.
ఇగోండి ఫ్రెండ్స్, చిన్నప్పుడు స్లేట్ పెన్సిల్కి కొట్లాడని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. సో మేమైతే చాలా అంటే చాలా బాగా కొట్లాడినాం. ఇగోండి ఇంకా ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం.
బలపాలు నాకు ఇవ్వండి, దాంట్లో నాకు ఫిఫ్టీ.
ఎందుకు?
ఎలా నీరు పళ్ళు తీసి మళ్ళీ ఇస్తా. వద్దు, తినండి. అయ్యో
ఓరి నీ అంకమ్మ. ఇగోండి ఎన్ని వచ్చినాయి మొత్తం తీ బయటది
అని నాకే.
ఏ ఇటు పెట్టు నీ అంకమ్మ. ఇగోండి
పట్టు బాక్స్ పట్టు. అయితే చేతకు ఒకటి లేదు.
చూపియ తల్లి, ఒకటి కాదు ఊరికే అలా చూపించి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇగోండి ఫిఫ్టీన్ రూపీస్ కదా అది. అట్లే పట్టుకో, తమ్నేలు బాగుంది.
తినాలి.
ఫోటోకి రాలేదే అమ్మా. ఎందుకు తెచ్చింది తెలుసా ఈ పిల్ల? తినే తినేకి తెచ్చుకుంది, తినడానికి కాదులేండి, పిల్లలకి తెచ్చారు. మళ్ళీ ఏకే ఫార్టీ సెవెన్ తేకేస్తారు కామెంట్లలో. నిజంగానే తినడానికి తెచ్చింది ఈ పిల్ల, తింటది. నాకు కూడా ఇష్టం, ఎప్పుడన్నా ఒకటి తింటా.
తింటా గా తింటా, బరాబర్ తింటా.
తిను.
గట్టి చిక్కింది నాకు. మే.
ఫ్రెండ్స్ మొత్తానికి బెడ్రూమ్ అయితే క్లీన్ అయిపోయింది అనమాట. సో మొత్తం ఇక్కడ డస్టింగ్ అంతా చేసేసాను. పిల్లలు ఉంటే ఒక రకం, పిల్లలు లేకుంటే ఇంకో రకంలో మారుతుంది అనమాట, తప్పదు కదా. ఇది ఉంది ఫ్రెండ్స్. సో ఇది కూడా క్లీన్ చేసేయాలన్నమాట. అది అయిపోయింది కాబట్టి ఇంక ఇప్పుడు ఇదే. సో ఇగోండి వీటిని సర్దేసాను అనమాట. టేబుల్ కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా ఇగోండి ఇక్కడ కూడా నీట్గా అయితే సర్దేశాను. ఇంకా మనకి ఇప్పుడు ఉన్నది వచ్చేసి ఈ మామిడి పళ్ళు, ఈ చెనక్కాయ మూట. సో ఇది ట్రై చేశాను ఎత్తడానికి, బట్ నా వల్ల కాలేదు. సో ఈ మామిడి పళ్ళు ఒకటి సర్దుకోవాలి. సో ఎక్కడ పెట్టాలో కూడా ప్లేస్ లేదు, చూడాలి ఎక్కడ పెట్టాలో ఏంటి అనేసి. సో ఇక్కడ కింద అయితే టీవీ స్టాండ్ కింద ఒక కవర్లోనో లేకపోతే ఒక బేషన్లో వేసి పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నా.
సో ఇప్పుడు చేత పట్టుకొని అయితే తీసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఒకసారి ట్రై అనమాట ఇది. సో ఇవి కొన్ని బాగున్నాయి. సో అవి మొత్తం అన్ని పాడేయాలన్నమాట. సో నేను చేస్తాను కొన్ని.
సో ఈ మామిడి పళ్ళన్నీ ఎత్తిపెట్టేసి ఇంకా పిల్లలకి భోజనానికి అయితే టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ అయితే ఎత్తిపెట్టేసాను ఫ్రెండ్స్. మధ్యలో వీడియో అయితే తీయడం అవ్వలేదు, అందుకే లాస్ట్లో తీసాను. ఇంకా
మొత్తానికి అయితే స్కూల్ దగ్గరకు వచ్చేసాము. అక్కడ కార్ పార్కింగ్ చేసాను, గాడి వచ్చేసి. ఇదిగోండి ఇదే అనమాట స్కూలు. సో స్కూల్ ఈ మంత్ ఈ ఇయర్ మార్చాము, వన్ మంత్ అయిందనమాట స్కూల్కి రాబట్టి వీళ్ళు.
ఇగోండి ఫ్రెండ్స్, మేము ఇయర్ మార్చిన స్కూల్ ఇదే అన్నమాట. సో అనికేతను అందరూ వస్తున్నారు కానీ మా పిల్లలు రావడం లేదు.
ఇదిగోండి, ఇప్పుడైతే ఈ బట్టలు అయితే మడత పెట్టాలి. నేరేడు పళ్ళు అయితే ఒక రెండు తీసుకున్నాను, మొత్తం స్టాండ్ అయితే పెట్టుకున్నా ఇప్పుడు మోజ్ లైవ్ చేయడానికి. సో ఎప్పుడైతే లేచాం ఫ్రెండ్స్, టైం వచ్చేసి త్రీ అయిందనమాట. సో త్రీ త్రీ ఫిఫ్టీన్ అయింది. ఇంకా స్కూల్ దగ్గరకి అయితే బయలుదేరాలి. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉన్నట్టుంది, బయట చూడాలి ఎలా ఉందో, వర్షం పడేలాగా ఉన్నట్టుంది. సో తిని ఒక మామిడి పండు తినగానే మధ్యాహ్నం భోంచేసి బాగుంటే బాగా నిద్ర పట్టేసింది. మొత్తానికి నేనైతే పోలేదు ఫ్రెండ్స్, పిల్లల్ని తీసుకురావడానికి మా ఆయనే పంపించాను అనమాట. సో వర్షం పడింది, సో ఎందుకో చాలా అనిపిస్తుంది, అందుకే ఆయనే వెళ్ళారు ఇంకా అనమాట. బయట పోయి శనగపిండి తీసుకొద్దాం బజ్జీలు కనుక్కుంటే ఏగోండి వర్షం పడుతుంది బాగా ఉంది. పోదామంటే అందరూ గొడుగులు పట్టుకొని తిరుగుతున్నారు. బట్ నానిపోంలేండి, చిన్నగా పడుతూనే ఉంది కాబట్టి వెళ్ళి తీసుకొని వచ్చేస్తాం. వర్షంలో బజ్జీలు తింటే కిక్కే వేరబ్బా. సో ఎక్కడికే కాదు, సో ఎదురుకున్న అంగిట్లకే వెళ్తున్నా. వచ్చే అవకాశాలు ఉన్నాయి, భద్రం. సో
ఇగోండి, సో అర్ధ కేజీ శనగపిండి అడిగాను, లోపలికి వెళ్ళి బయటకే రాలేదు.
వర్షం పడుతుంది బాగా ఫ్రెండ్స్. అర కేజీ వచ్చేసి ప్యాకెట్ సిక్స్టీ రూపీస్ అంట, లూజ్ అయితే ఫిఫ్టీ రూపీస్ అన్నారు. నేను వచ్చేసి లూజే తీసుకొచ్చా. సో డిమార్ట్లో అయితే మనకు తక్కువ పడుతుంది. సో ఎప్పుడు చేయం కదా, ఎప్పుడు ఒకసారి చేద్దాం, అందుకని తీసుకొచ్చేసా. ఈ వర్ష దాడికి ఎలా అయిపోయిందో మొత్తం ఇక్కడ వరకు వచ్చేసాయి నీళ్ళు. ఫ్రెండ్స్ బజ్జీలకి అయితే మొత్తం అన్నీ కలిపేసాను. ఇదిగోండి పిండి అయితే కలిపేసాను అనమాట. సో నాకు ఎన్ని అయితే కావాలో సో అన్ని బజ్జీలు కూడా కట్ చేసుకున్నాను. అయితే కట్ చేశాను అనమాట. ఆయిల్ పెట్టాను, ఆయిల్ వేసి ఇంకా వేసేయడం ముంచేసి. స్టాండ్ అయితే కొంచెం బిగించుకుందాం. ఇలా పెడితే వస్తుందో రాదో చూసుకోవాలి.
సో మొత్తానికి ఆయిల్ అయితే పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వేసేసాను బజ్జీలు. సో ఫ్రెండ్స్, వీడియో లెంత్ చాలా వచ్చేసింది. స్టాండ్ ఫిట్ చేసి నా పని నేను వంట చేసుకుంటున్నాను అనమాట. సో అందుకే చాలా లెంత్ అయితే వచ్చేసింది వీడియో. సో అందుకే ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టేసాను వీడియో మొత్తం. సో మొత్తానికి బజ్జీలు అయిపోయాయి, ఇంకా తినడమే అన్నట్టు. ఆనియన్ ఒకటి కట్ చేసేసి ఇచ్చేసి వాళ్ళకి తినేస్తారు.
తినే.
ఇలా ఫ్యామిలీస్తో కూర్చొని తింటే ఆ సరదానే వేరే కదా. అయినా ఈ సిటీ లైఫ్లో బీ అంటే సిటీ లైఫ్ అనే కాదు, ఇప్పటి లైఫ్లో వచ్చేసి చాలా బిజీ బిజీ అయిపోయాయి. సో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడమే తక్కువ అయిపోయింది అసలు. సో ఫ్రెండ్స్, బజ్జీలు అయితే టేస్ట్ భలే ఉన్నాయన్నమాట. సో ఆనియన్ చిన్నగా కోసి అందులో స్టఫింగ్ వేసాను. సో లైట్గా ఉప్పు అయితే తక్కువైంది. సో లైట్గా ఉప్పు కూడా అంటే పైన ఆనియన్స్ మధ్యలో అలా విదిరిచ్చాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. సో పిల్లలు కూడా అడిగితే కూడా వాళ్ళు కూడా సూపర్ అన్నారు, ఎలా ఉంది అనేస్తే. మొత్తానికి సరదాగా ఈరోజు నా ఫ్యామిలీ అయితే ఎంజాయ్ చేశాను. సో ఇలాగే లైఫ్ మొత్తం ఉంటే చాలు. సో ఇదే హ్యాపీనెస్ ఉంటే చాలా అబ్బా ఇంకా జీవితానికి.
చూడు తవంత ఇది ఎలా అంటావు.
సో ఇప్పుడు వచ్చేసి ట్యూషన్కి అయితే విడిచి రావడానికి అయితే వెళ్తున్నా. వర్షం అయితే ఆగట్లేదు, అందుకే ఇంకా గొడుగు తీసుకున్నానా, గొడుగు కింద వెళ్దాం అనేసి అయితే అన్న వాళ్ళకి.
ఏ ఈడే ఉండు, పడతావు. అంబ్రిల్లా పెట్టుకుని ఆన్ చేసుకో, అంబ్రిల్లా తీసుకో, ఆన్ చేసుకో. Very good. So friends, ఇప్పుడైతే ఇంటికి వచ్చాను అనమాట పిల్లల్ని వదిలేసి. ఇక మధ్యలోకి వెళ్ళేసరికి వర్షం బాగా పడింది. సో ఆ పిల్లలకైతే అంబ్రెల్లా పెట్టాను, సరిపోయింది అనమాట. ఇదిగోండి, ఇటు అంబ్రెల్లా కూడా నానిపోయింది లేండి బాగా. అసలు వర్షం హెవీగా వస్తుంది. అంటే పిల్లలకి ఒక్కడానికే పెట్టి నేను పెట్టుకోసరికి మొత్తం నానిపోయాను. ఇప్పుడైతే బట్టలు అలా చేంజ్ చేసుకోవాలి.
సో ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు వచ్చేసి పాలకైతే విడిపించాలి. సో ఇది విడిపించేస్తే మార్నింగ్ పప్పుకైతే తొందరగా అంటే ఫాస్ట్గా చేసుకోవచ్చు కదా. సో ఎలాగో ఖాళీగానే ఉన్నామన్నట్టు ఇంకా ఇదైతే విడిపించుకుంటూ కూర్చున్నా.
ఇప్పుడైతే పిల్లలు వచ్చారనమాట. సో వచ్చే రకాన ఆకలి వేస్తుంది అన్నారు. సో ఎగ్ రైస్ చేద్దామని ఇంకా వంట అయితే చేయలేదు నేను. సో అందుకే కొద్దిగా మామిడి పండ్లు అయితే ఇచ్చాను. సరే ఒకటి తింటున్నారు.
ఏం చేస్తున్నారమ్మా?
ఇదిగోండి,
వచ్చే మహారాణి. తినండి తినండి.
మహారాణి వచ్చింది, మహారాణి వచ్చింది మా ఇంటికి ఈరోజు.
ఏ మహారాణి కాదులే. మీరే.